పబ్లిక్ ఎంత మంది ఎక్కువ మంది పార్టిసిపేట్ అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు పెన్షన్ మూడు వేలు ఇవ్వడానికి నెలకు రెండు వందల ఆరు సంవత్సరాలు రెండు వందల యాభై ప్రకారం నాలుగేళ్లు పట్టేసారు కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం ఆయన మూడు వేల రూపాయలు ఎంటో మడి నాలుగు వేల రూపాయలు చేసినాడు చేయడమే కాకుండా జూ ఏప్రిల్ మే జూన్ మూడు నెలలు కలిపి వెయ్యి రూపాయలు కలిపి నాలుగు వేలు ఏడు వేల రూపాయలు మీకు అయినా వెంటనే ఏడు రూపాయలు పెన్షన్ పెంచాలందరికీ ఇవ్వడం అలాగే మహిళలకు కూడా మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తా అని చెప్పినాడు దీపావళికి మీకు ఫ్రీగా గ్యాస్ సిలిండర్లు వేయడం జరుగుతుంది అలాగే బస్సుల్లో కూడా ఉచిత ప్రయాణం అన్నాడు ఈ మూడు రెండు మూడు నెలలలో కూడా ఆయన ఇచ్చిన ఆ బస్సు ప్రయాణం అయితేనేమి ఒక్కొక్కరి ఒక మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు చెప్పినాడు ఆయన అవి కూడా తప్పకుండా ఇవ్వడం జరుగుతారు అలాగే తల్లికి వందల కింద ఒక్కొక్క ఆడపిల్లి పిల్లలు చదువుకునే వాళ్లకు ఒక్కొరికి పదైదు వేల రూపాయలు అన్నారు అవి కూడా రెండు మూడు నెలల్లో ఆయన అన్ని ఇవ్వడం జరుగుతారు కాబట్టి ఇవన్నీ మీరు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఆయన అన్ని కూడా అమలు చేస్తున్నాడు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చిన అంటే మీరు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు కావాలని అందరూ కూడా అత్యధిక మెజార్టీ ఆయన గెలుపడం జరిగింది మన అట్లాగే మన వరదరాయరెడ్డి గారు కూడా ఈయన ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యే సార్లు ఎమ్మెల్యే కానీ ఆరోసారి గెలిచడం జరిగింది ఈయన కూడా ప్రతి ఏరియా నుంచి మన వాటి దాబ్ ఎనిమిది వందల మెజార్టీ అక్కడి నుంచి కూడా ప్రతి వార్డు నుంచి కూడా మంచి ఇచ్చి మనం ఎందుకంటే ఎప్పుడు నిరంతరమైన ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి ఉదయం పదిన్నర ఆఫీస్కి వస్తే వరద రెండు వరకు ఉంటారు అలా సాయంత్రం నాలుగు నాలుగు వస్తే ఎనిమిది వరకు ఎవరు వచ్చినా పదికి ఏ డిపార్ట్మెంట్ అటు ఫోన్ చేసి ఉంటే అందుబాటులో ఉంటే వ్యక్తి అయినా ఎవరు వచ్చినా పలుగా బీద సాధకుండా ఎవరికైనా చేసే వ్యక్తి అయినా కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారు యాభై రోజుల్లో మీ ఆశీస్సులు ఉండాలని కూడా కోరుకుంటూ అలాగే మన నరేంద్ర మోడీ గారు ఇప్పుడు మన పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చినాడు మన అమరావతికి దాదాపు పదహైదు వేల కోట్లు ఇవ్వడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో పెట్టి అన్న క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాక దానిని రద్దు చేశారు ఐదు రూపాయలు శుచితో శుభ్రతతో ఉదయం ఐదు రూపాయలు ఉదయం టిఫిన్ ఐదు రూపాయలకే టిఫిన్ పెట్టారు మన విజయకుమారాల ఆపోజిట్ మధ్యాహ్నం భోజనం ఐదు రూపాయలకు రాత్రి భోజనం ఐదు రూపాయలకు మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేశారు మన వడజాడి గారు ఈ మధ్య రెండు మూడు రోజులు అయింది స్టార్ట్ చేశాను అంటే మూడు పూట్ల ఐదు రూపాయలు పదహైదు రూపాయలకు మూడు పూట్ల పెట్టారు తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇలా అనేక కార్యక్రమాలు మీరు చేసుకుంటూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాడు కాబట్టి మీరు ఎప్పుడూ ఆయనకు ఎల్లవేళ తెలుగుదేశం పార్టీ ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను అలాగే మన ఎమ్మెల్యే గారి కోరేది ఏమంటే నేను ఈ ఘట్స్ వేసుకుని చాలా పురాతనమైంది ఇది ఎప్పుడు దాదాపు పదిహేను వందలు రెండు వందల మంది స్ట్రెంత్ ఉంటే ఘర్షేసుకుంటాను చాలా ఫేమస్ గా ఇది ఇప్పుడు బాగా కొంచెం ఫ్లోరింగ్ అంతా ఎప్పుడైనా కాబట్టి మన గవర్నమెంట్ ఫండ్స్ లో ఏదన్నా దీనికి ఈ కొద్దిగా ఫండ్స్ కేటాయించి ఈ ఫ్లోరింగ్ కానీ మిగతా చేయాలని కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన కమిషన్ గారి మరొకసారి తీసుకుంటున్నారు మళ్ళీ మన రాష్ట్రాన్ని రాష్ట్ర భవిష్యత్తును బాగు చేసుకుని మన చెప్పిన వాగ్దానాలని పూర్తి చేసుకునే విధంగా పరిపాలన సాగించాలని చంద్రబాబు నాయుడు గారు మహానే అంశాలు పనిచేస్తున్నాము ఈ వంద రోజుల్లో మనం చేసిన అభివృద్ధిని మనం చేసిన సంక్షేమాలను ప్రజలకు తెలిపి మనం చెప్పిన ప్రతి సంక్షేమము ఎట్టి పరిస్థితులను వాగ్దానం వాగ్దానం ప్రకారంగా చేస్తాము ఎవరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎవరు మాకు చెప్పినారే చేయలేదని బాధపడాల్సిన అవసరం లేదు దశల వారిగా దశల వారిగా కూడా చెప్పినట్టు దీపావళి లోపల ఈ గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ బస్సు ఉచిత బస్సు ఏక్స్ ప్రజలకు చెప్పి వేల రూపాయలకి నూట అరవై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగిందో అవన్నీ కూడా తప్పకుండా నెరవేస్తామని చెప్పమని నా మాటగా చెప్పమని చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మీతో పాటు మేము మీ దగ్గరికి మేము వచ్చి ఓట్లు అడిగినాము మీరు అందరూ ఓట్ చేసి గెలిపించినారు మీకు తెచ్చిన వాళ్ళని పూర్తి చేసేదానికి ఉందామని చెప్పి గట్టిగా మేము ఈ సభ సందర్భంగా మీ అందరికీ తెలియస్తుంటూ ఎవరిని చెప్పినా అభద్రతలు ఉంది కావద్దని మీరంతా ధైర్యంగా ఉండాలని తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అభివృద్ధి దేశ అభివృద్ధికి తోడ్పడుతుందని మన బాధితురాలు ఉభయ పార్టీకి మనం అంతా కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తియార్ గారు అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ ఆసం రఘురామ్ రెడ్డి గారు మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మా గురువు లాంటి ఏబి సుధాకర్ రెడ్డి సార్ మిగతా అందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన మహిళా శక్తిని చూస్తుంటే ప్రభుత్వాలనే కాదు రాజ్యాలనే మార్చేసే రకంగా ఉండరు మీరంతా చూస్తుంటే మీలోని ఉత్సాహం ఎంత గొప్పగా ఉందంటే ఎవరైతే మనకేంటి మాకు నచ్చిన వాడిని మేము ఎన్నుకుంటాం మాట తప్పను మడమ తిప్పను అనేవాడికి ఇంటికి పంపించారు వాళ్ళ ప్యాలెస్కి అంకితం చేశారు ఇప్పుడు రాబోయే ఎన్నికలు ఏవి కౌన్సిలర్ ఎలక్షన్లు కూడా వస్తాయి తొందరలోనే ఒక సంవత్సరంలో అప్పుడు కూడా మీ శక్తి ఎలా ఉంటుందంటే ప్రతి వార్డులో ఏకీగ్రవంగా ఎన్నిక చేయాలి ఎందుకంటే మీకు ఇచ్చిన మాట నాలుగు వేల పెన్షన్ అన్నారు చేశారు వెంటనే వర్షం పడుతున్నా వచ్చి మీకు అందజేసి వెళ్తున్నారు వాలంటీర్లు లేకపోతే ఇది జరుగుతుందా అని మీకు ఒక అవమానం ఇది అనుమానం వ్యక్తపరిచారు వాళ్ళు కానీ చేసి చూపించింది ఈ ప్రభుత్వం ఇది ఏం ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్తున్నారు మహిళలు చెప్తున్నారు పిల్లలు కూడా చెప్తున్నారు అలాగే ఇప్పుడు త్వరలో దీపావళి నుండి మీకు గ్యాస్ సిలిండర్ విద్యుత్ వాగ్దానం కూడా అది కూడా జరుగుతుంది తొందరలో బస్సు అలాగే మహిళలకు చంద్రబాబు గారు ఎంత తెలివిగా చంద్రబాబు గారు గాని జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ కానీ ఇంటికి దీపం ఇల్లాలు అంటారు కాబట్టి మహిళలకే ముఖ్యమైన ఈ ప్రభుత్వము ప్రజల ప్రభుత్వము నిరంతరము పనిచేసే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ వదిలేసి నూట డెబ్బై ఐదు సీట్లు రాష్ట్రంలో అసెంబ్లీ ఎమ్మెల్యేల సీట్లు ఉంటే నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి గెలిపించినారు మీకు ఎట్లా ధన్యవాదాలు ఎట్ల ప్రతిజ్ఞ చెప్పాలని తెలియదు కానీ ఇంత భారీ నిజానికి అనేది ఎక్కడ భారతదేశంలో ఎన్నికలు జరిగిన ఎప్పుడు కూడా ఇంత భారీ నిజానికి కూడా రాలేదు అంత భారీ ఫిర్యానీ ఇచ్చిన మీరు మహిళలకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా ముఖ్యమంత్రి గారు మనందరినీ కలిసి కృతజ్ఞతలు ధన్యవాదాలు చేయండి మన ప్రభుత్వం ఎప్పుడు కూడా మీ ప్రభుత్వం మీకు ఏ అవసరాలు ఉన్నా కూడా ప్రభుత్వం అన్ని రకాల అండదండలు ఉంటుందని చెప్పి ఈ సమావేశాలన్నీ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది రాష్ట్ర జరుగుతూ ఉంది సుమారు మేము ఐదు నెలల కిందట నాలుగు నెలల కిందట ఇక్కడ ఎన్నికలు ఓట్లు పోలింగ్ జరిగినాయి మీరందరూ స్కూల్లోనే ఏమా నన్ను కూడా అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించారు మాలా నూట అరవై నాలుగు మంది ఎన్నికైన కారణంగా చంద్రబాబు నాయుడు గారు అత్యంత భారీ మెజారిటీతో ఆయన కూడా ముఖ్యమంత్రి అయ్యారు ఇది తప్ప బీజేపీ ప్రభుత్వం జనసేన జనసేన పార్టీ అందరూ కలిసి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఎన్నికల్లో ఒక్క ఓటు కూడా చేయకుండా అన్ని పార్టీల వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అభ్యర్థిగానే జనసేన అభ్యర్థిగానే బిజెపి అభ్యర్థి గెలిపించి గెలిపించి మరి రాష్ట్రం గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని ఎట్లా మనం పోగొట్టాలని ఉద్దేశంతో అందరూ కూడా కలిసి కట్టుగా ఓట్లేసే ఎన్నికలు జరిగింది కాబట్టి ఎన్నికల్లో కొన్ని ఆందోళన చేశారు ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి అప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గారు అయిన చంద్రబాబు నాయుడు గారు కొన్ని ఎన్నికల ముందు చెప్పినారు గెలుస్తాను కానీ నాలుగు వేల బడ్జెట్ ఇస్తానని చెప్పారు ఇస్తాడు అమ్మా కానీ ఏప్రిల్ నెలలో మూడు ఒక ఒకవేళ మూడు వేల నుంచి నాలుగు వేల పెన్షన్ చేస్తామని చెప్పిన తర్వాత ఏప్రిల్ నెల మే నెల జూన్ నెల కలిపి జూలై నెలలో ఈ నెయ్యి వెయ్యి కలిపి ఆరు నెల నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చాను ఎప్పుడైతే మాట చెప్పినాడో అప్పటి నుంచి పెన్షన్ ఇచ్చిన నిర్ణయం తీసుకుని మూడు నెలల్లో వెయ్యి వేల రూపాయలు కలిపి నాలుగు వేలు ఎన్ని జరిగింది అదే మాదిరిగా మరి మరి పల్లెలకు సంబంధించి ల్యాండ్ భూమి సీకెండ్ ఒక సత్య భూమి మన వేదిక ఉండబడిన భూమిని ఎవరేమైనా ఆది భూమిని పెట్టుకుంటే దానికి విచారణ ప్రజాప్రతి ద్వారా విచారణ చేసి ఆ విచారణలో రాజకీయ వృత్తులకి పలుకుబడి ఎక్కడుంటే మన భూమిని కూడా వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితుల్లో అటువంటి చట్టాన్ని కూడా తొలగించడం జరిగింది అలాంటి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది మరి దీపావళికి గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తారు ఉచిత బస్సు ప్రయోగం ఇస్తారు ప్రతి ఇంటికి ఒక మహిళకు పదహైదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పడం జరిగింది అదే భాగంగా మీ చదువుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది ప్రభుత్వం అంతా ఒక్క రోజులు అయింది కాబట్టి ఒక ఆరు నెలల్లో మీకు చెప్పిన వాగ్దానాలు అనేది తప్పనిసరి నిర్వహిస్తాం మళ్ళా వైద్యం నిర్వహించిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం నేను ఎన్నుకున్న ప్రభుత్వం ఎప్పుడు అందుబాటులో ఉంటుంది నేను ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎవరు ఫోన్ చేసినప్పుడు మాట్లాడతాను మాట్లాడతాను ఒకవేళ అప్పుడు అప్పుడు ఒక ఏదో ఒక పక్కన నుండి ఫోన్ పక్కన ఉంటే నేను మళ్ళీ తిరిగి మీకు ఫోన్ చేస్తాను మీరందరి సమస్యలు ముందు ఒక శాంతియుత వాతావరణమైన పరిస్థితుల్లో ఉన్నవా గతంలో ఉన్నవడిన దౌర్జన్యాలు దుర్మార్గా క్రికెట్ వ్యక్తులు మట్టే ప్రజలందరూ చాలా నష్టపోయిన విపరీతమైన కాబట్టి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వము ప్రజల చేత ఎందుకు ప్రభుత్వం కాబట్టి నిరంతరం మీకు అందమాట ఉండే సేవలు చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం అదే మాదిరిగా ఎవరికైనా గతంలో ప్రభుత్వాలు ఇబ్బంది జరిగిందని జరిగితే గానీ లేదా కూడా ఇల్లు కొంతమంది దౌర్జన్యాలు ఆక్రమించుకునే పరిస్థితుల్లో ఉంటే కానీ భూములు ఆక్రమించుకునే పరిస్థితుల్లో కానీ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకుని తప్పకుండా వాటి అన్నిటిని కూడా ఎవరి దానికి అడుగులో ఎవరి నిజంగా ఇంట్లో దాన్ని వాళ్ళకి ఇచ్చేటట్టు తప్పకుండా ప్రయత్నిస్తాం పోలీసులు ప్రభుత్వంలో ఎక్కడ కూడా టిక్కెట్ పెట్టి కానీ మొత్తం కానీ ఇన్స్పెక్టర్ పెట్టి కానీ చూడమానికి లేదు రోజు ఒకసారి ఎక్కడ ఒకసారి జైలు పంపిస్తాను ఇవన్నీ జూదము మట్ క్రికెట్ పెట్టడం వల్ల ప్రజలు నష్టపోతారని ప్రభుత్వం గుర్తించి ఎక్కడ కూడా అటువంటి వాటి ఆస్కారం లేకుండా ఒక మంచి ప్రభుత్వము ఎక్కడైనా కూడా మహిళలందరికీ కూడా ఎక్కడైనా కూడా ఇబ్బందుల పరిస్థితి వస్తే పోలీస్ కాల కృషి చేయండి మాతీనా చేయండి మీ ఇబ్బందులు ఎక్కడ ఏ ప్రజల వల్ల మీ స్వతంత్ర జీవనానికి మీరు స్వర్వ స్వతంత్రంగా బతికడానికి ఎవరి వల్ల ఇబ్బంది లేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం నిన్న లాగుంటాయి కాబట్టి ఈ ప్రభుత్వం నూరు రోజు అయిన సందర్భంగా మిమ్మల్ని అందరికి మీకు అందరికి శుభాకాంక్షలు తెలియాలని చెప్పి ఒక నాలుగైదు రోజుల మాకు విజయవాడ ముఖ్యమంత్రి గారు సమావేశాన్ని పిలుపు చెప్పడం జరిగింది దాంట్లో ఇక్కడ ఈ భాగంగా ఏర్పాటు చేసినాం పెన్షన్ ఇచ్చినామని వాళ్ళని చెప్పుకున్నాం ల్యాండ్ సైకిలింగ్ యాక్ట్స్ ఒకటి త్వరలోనే మళ్ళా ఈ గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తాం ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఈ ప్రభుత్వము నిరంతరము అందుబాటులో మీ యొక్క సమస్య పరిష్కారం కోసం ఎప్పుడు రెండు రోజులు ఉంటుందని మీకు తెలియజేస్తాం రెండు నా ఫోన్ ఎప్పుడు ఫోన్ చేసి నేను మాట్లాడతాను దాంట్లో చిన్న పెద్ద తేడా బీరా చాలనే తేడా లేకుండా రాత్రి ఉదయం ఉదయవాదం నుంచి పంతొమ్మిది పది గంటలలో రాత్రి పది గంటల వరకు మీకు ఫోన్ చేయలేదు కాబట్టి ఈ ఎక్కడ కూడా బియ్యము ఇస్తున్నది ప్రభుత్వం బియ్యాన్ని చాలా మంది మీద ఆ బియ్యాన్ని ఆ విధమని అమ్ముకుంటున్నారు ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు ఒక కేజీ బియ్యాన్ని కొనుక్కొని ఉచితంగా మీకు బియ్యం ఇస్తాం ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు ఒక కేజీ మీద నష్టపోయి మీకు బియ్యం ఇస్తాండి ఆ బియ్యాన్ని అమ్ముకుంటే మీరు అందరూ కొద్ది అంటే మూడు గుట్టలు మాగా ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం పెట్టి నలభై ఐదు రూపాయలు నష్టపోయి మీకు బియ్యం ఇస్తారంటే ఆ బియ్యాన్ని అమ్ముకుంటారు వాడు నీళ్ళే అంటే కదా మీకు డబ్బులు ఇచ్చి వాడు బియ్యం లేదా మీరు బియ్యం తీసుకునే ఒక రెండో మంది నుంచి ఇంటి దగ్గరికి తీసుకోవచ్చు ఇది దమ్మ నాకు తల్లి ప్రభుత్వం నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు నష్టపోయి ప్రతి కేజీ మీద పదహైదు కేజీలు ఇరవై కేజీలో మాదిరిగా బియ్యం ఇస్తా అంటే మీరు మాట్లాడుతూ అమ్ముకోవడం అనేది కరెక్ట్ కాదమ్మా తల్లి పెన్షన్ ఇక్కడ డిస్కస్ ఇస్తున్నారు ఆదివారం పెన్షన్ విద్యార్థులకు వికలాంగులకు జరుగుతూ ఉంది కాబట్టి ఈ ప్రభుత్వము దుర్మార్గమైన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు గత ప్రభుత్వంలో చాలా మంది దౌర్జన్యాలు చేసి కొంతమంది కాలి లేకపోతే కొంతమంది చదువులే కానీ ఇవన్నీ జరిగినప్పటికీ కూడా మన ప్రభుత్వంలో ఎక్కడ కూడా కక్ష సాధింపు అవసరం చేయొద్దని చెప్పిన ప్రతీకాల చర్యలకు అన్ని చట్టంలో పోలీసులు అని వెళ్ళాలి కానీ ఎక్కడ కూడా మనం ప్రతీకాల చర్యలకు సాలు ఇవ్వకుండా మీరు నడుచుకోమని కూడా మా ముఖ్యమంత్రి గారు మాకు చెప్పడం జరిగింది కాబట్టి ప్రభుత్వము నిరంతరం అన్నవాళ్ళు ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మరి ఎన్నికలు చెప్పిన టెన్షన్ ఇచ్చినారు బస్లో బస్సులో ఉచిత ప్రయాణము సిల్లిండర్లు ఇస్తారు చదువుకునే ప్రతి ఇంటికి పదిహేను వందల రూపాయల మహిళలకు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది అదే మాదిరిగా చదువుకునే పిల్లలకు పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వం చేయడం జరుగుతుంది కాబట్టి మీరందరూ కూడా నిరంతరము ఒక మంచి ప్రభుత్వానికి ఇది కావాలని అని ప్రజలు కోరుకొని మీ ప్రభుత్వం ఎల్ల అన్నబోటు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంది మీరు ఆంధ్రప్రదేశ్లో భూములకు సంబంధించి రేషన్ కార్డులకు సంబంధించి మన సచివాలయాలు ఉన్నాయి సచివాలయంలో పోయి రేషన్ కార్డు లేకపోయినా కూడా పెన్షన్ లేకపోయినా కూడా ఈ లేకపోయినా కూడా ఇంటి ఇంటి స్థలం లేకపోయినా కూడా మీరందరూ కూడా అప్లై చేసుకోండి కొత్తగా కలిగిస్తుంది అదే మాదిరిగా ఎక్కడో మీరు సొంత ఉంది మేము ఇల్లు కట్టుకుంటాం అంటే ప్రభుత్వం నాలుగు లక్షల రూపాయలు ఇస్తారు గట్టి కట్టాల్సిన పండగ మీ స్వంత సభ కట్టుకుంటే కానీ ఇల్లు ఎవరైనా వాళ్లకు రెండు సేల స్థలం ఇస్తాం రెండు సెలవుల స్థలం ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాం గ్రామాలు ఇస్తాము వాళ్ళు కూడా బయటకు ప్రభుత్వం ఇస్తుంది ఆ ప్రభుత్వమే మళ్ళా నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తుంది ఇప్పుడు ఎక్కడికైతే గత ప్రభుత్వంలో ఒక సెంటర్లో ఇరువైనా ఆ ఇల్లు పద్దెనిమిది వేల ఇల్లు పూర్తి కాదా మూడు వందల కోట్ల రూపాయలు డబ్బు పోగొట్టుకునేది కానీ ఒకరి అవకాశం లేదు కానీ ఒక సెంటర్ అయితే సెంటర్ లో చిన్న ఒక పెద్ద కిలో మార్కు పెద్ద కంటే ఎక్కువగా ఉండదు కాబట్టి మీరందరూ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రెండు సెంటర్ల స్థలాలు ఇచ్చి నాలుగు లక్షల రూపాయలు ఇంటికిచ్చారు పరిస్థితి రాబోతుంది వాళ్ళకు ఈ రోజు రాబోతుంది దరఖాస్తు పెట్టుకోకుండా నిజమైన ఇప్పటికే స్థలం ఉండబడిన స్థలం చూపిస్తే అధికారులకు చెప్తాము వాళ్ళు అధికారులు వచ్చి ఇక్కడ అంతా కూడా సర్వే చేసి మీకు ఖాళీ స్థలం ఉంటే వెంటనే ఈ మొదలు పెట్టుకుంటే నాలుగు లక్షల రూపాయలు వేయడం జరుగుతుంది కాబట్టి ప్రభుత్వము సచివాలయ ఉద్యోగస్తున్న వాళ్ళు సచివాలయం ప్రతి ఇంటికి వెళ్ళి ఖాళీ స్థలం లేదు ఇబ్బందులు రేషన్ కార్డు సంబంధించి లేదా పెన్షన్ కు సంబంధించి ఇవన్నీ కూడా ఇంటి దగ్గర సర్వే చేసి సర్వే చేసి ప్రతి ఇంటికి ఒక వారం రిపోర్ట్ ఇవ్వండి ఇంటి స్థలం కోసం కానీ లేదా కానీ స్థలం కోసం కానీ ఈ ఐదో సర్వే చేసి ఎంతమందికి మనం ఈ ఇస్తవాళ్ళు ఇవ్వాల్సింది ఇంకా ఎంతమందికి పెన్షన్ ఇవ్వాల్సింది ఎంతమందికి రేషన్ కార్డు ఇవ్వాల్సింది ఇవన్నీ కూడా సర్వే చేసి ఒక వారం రోజుల్లో రిపోర్ట్ చేయండి కాబట్టి ప్రభుత్వం వచ్చి మాట్లాడేటప్పుడు ఇవన్నీ న్యాయబద్ధంగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వం తప్పకుండా ఇస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఎదుర్కొన్న ప్రభుత్వం మూడు రోజులైతే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం చేసి ఆ సందర్భంగా ప్రజలు ఇంత భారీ స్థాయిలో వాళ్ళు మెజారిటీ ఇచ్చి ఓట్లేసి వేసి గెలిపించిన ప్రజలందరికీ కృతజ్ఞతలు ధన్యవాదాలు అని చెప్పమని అని వాళ్ళు జరిగింది దాంట్లో భాగంగా పెన్షన్ ఇచ్చినాము ఆరు వర్గాలను ఎన్నికల్లో చేయడం జరిగింది అంటే భూములకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అంటే ల్యాండ్ టైటిలింగ్ సత్తం కూడా వాళ్ళకు చేయడం జరిగింది పెన్షన్ పెన్షన్లు ఇస్తున్నాము మిగతా చెప్పిన నారంగ వంద్రీలంగా కానీ ప్రతి ఇంట్లో మహిళలకు పదహైదు ఉన్నారు కానీ ఆ ఇంట్లో చదువుకునే వాళ్ళకి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు అవన్నీ కూడా ఐదు ఆరు నెలల్లో మీకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రభుత్వం మాట మీద నిలబడి చెప్పిన మాట నిలబెట్టే ప్రభుత్వం కాబట్టి ప్రభుత్వం ఏ ప్రభుత్వం మనం ఏం చేసింది ఏ ప్రభుత్వము భవిష్యత్తులో మన మనము మా కుటుంబాలకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందని మంచి ఆలోచనతో తెలుగుదేశం ఓకేసి చేసి మీకు ప్రతి ఒక్కరికి